హలో ఫ్రెండ్స్, సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఉత్తమ్, మైథిలి అందరూ పెళ్ళైపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. గుమ్మం దగ్గర నిలబెట్టాక ఉత్తమ్ వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది. సులోచన అంటే చెప్పండి అత్తయ్య అంటే బియ్యం చెంబు రెడీ చేశారా అని అంటూ అడుగుతుంది. చేశారు అత్తయ్య అని అంటూ త్రిష ఆ బియ్యం చెంబు తీసుకురా అని అంటూ చెప్పేసరికి త్రిష తీసుకొని వస్తూ ఉంటుంది. ఉత్తమ్, మైథిలి అందరూ అలా చూస్తూ ఉంటారు. త్రిష సీరియస్గా నడుచుకుంటూ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ వచ్చి వాళ్ళిద్దరి ముందు నిలబడి చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఒసై మైథిలి, నేను ఉత్తమ్ భార్యగా ఈ ఇంట్లో అడుగు పెట్టాలి అనుకున్నాను, కానీ నువ్వేం చేసావు? నువ్వు నా స్థానంలో ఉత్తమ్ భార్యగా వస్తే నేను ఇంట్లో గెస్ట్ లాగా వచ్చి నీకు హారతిచ్చి ఇలా చెంబు పెట్టి ఇలాంటివన్నీ చేయాలా? చూస్తానే చూస్తాను. ఇప్పుడు నువ్వు ఇలా అడుగు పెడుతున్నావు, రేపటి నుంచి నీ సంగతి చెప్తాను అని అంటూ ఇంకా మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటాను, నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో చూస్తాను అన్నట్టు అలా చూస్తూ సీరియస్గా చూస్తూ ఉంటుంది త్రిష. ఇక ఉత్తమ్, మైథిలి త్రిష వైపే చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.